Super yummy and super tasty majjigapulusu రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను. మీరు ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి ఇష్టపడతారు ఈ రెసిపీని. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ కూడా చేసుకోవడం. అసలు రెసిపీ ఎలా చేసుకోవాలనేది నేను ఇక్కడ షేర్ చేస్తున్నానండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఆ రుచిని ఎక్స్పీరియన్స్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దండి. మీకు ఈ వీడియో నచ్చితే చూస్తూ చూస్తూ ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను ఒక గ్లాస్ పెరుగు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకు లంప్స్ ఏమీ లేకుండా చక్కగా చక్కటి మజ్జిగలా తయారవుతుంది. దాంట్లో ఓ టేబుల్ స్పూన్ ధనియాలు, ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఓ టేబుల్ స్పూన్ బియ్యము, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చండి, ఎండు కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. ఒక 3 పచ్చిమిర్చి, మీరు తినే కారం బట్టి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన సైజు అల్లం అండి. దాన్ని విధంగా పీసెస్లా చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మజ్జిగలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుని 30 నిమిషాల పాటు చక్కగా నాననిస్తామండి. మంచిగా సోక్ అయితే ఏంటంటే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు మెత్తగా నలుగుతాయి, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ పెరుగుకి పడుతుంది అనమాట. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుని చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుంటాము. ఈ లోపు మజ్జిగ పులుసు దేంట్లో చేసుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో ఒక గ్లాసు వాటర్ వేసుకుని దాంట్లో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నటువంటి మజ్జిగ మిశ్రమాన్ని వేసేసుకున్నామండి. మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని అదంతా తొలుపుని యాడ్ చేసేసుకున్నా. దీంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాము. వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటూ దీన్ని బాగా బాయిల్ అవనిస్తామండి. ఇది బాయిల్ అయ్యే కొద్దీ కూడా చిక్కబడుతూ ఉంటుందండి. అంతేకాకుండా మనం వేసిన పసుపు కలర్ కూడా చక్కగా ఎన్హాన్స్ అవుతూ ఉంటుందన్నమాట. 10-15 నిమిషాల పాటు బాయిల్ అయిన తర్వాత ఈ మాదిరి చిక్కబడుతుందండి. ఇంక ఇప్పుడు చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి పండుమిర్చి తరుగు, అదేవిధంగా ఒక పెద్ద టమాటాని స్లైసెస్లా కట్ చేసుకున్నామండి, దాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాం ఇక్కడ. అదేవిధంగా కొంచెం కొత్తిమీర తరుగు కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఇంకొక 5 నిమిషాల పాటు మనం బాయిల్ అవనిస్తామండి. 5 నిమిషాల్లో మనకి టమాటా కూడా సాఫ్ట్ అయిపోతుంది. 5 నిమిషాలు అయిపోయిందండి. చక్కగా మనకి టమాటా కూడా సాఫ్ట్ అయిపోయింది, మంచిగా బాయిల్ అయిపోయి దగ్గరికి అయిపోయింది మజ్జిగ పులుసు. ఇప్పుడు ఇంకా పోపు చేసేసుకుంటాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నామండి ప్యాన్ లో. దాంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, అదే విధంగా దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, 4-5 ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని చక్కగా పోపుని ఫ్రై అవనిస్తాము. ఈ పోపు ఇష్టం లేదంటే నార్మల్ ఆయిల్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే దీనికి నెయ్యి పోపు చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ అట్లా యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ ఈ మజ్జిగ పులుసుకి చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ ఒక 2 చిటికీలు అంతే వేగినటువంటి పోపుని మనము మజ్జిగ పులుసులో యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటాం. మొత్తం అంతా ఎంత బాగుంటుందో చెప్పలేని సూపర్ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ డిష్ లోకి తీసుకుని వేడి వేడి అన్నంలో సర్వ్ చేయటమేనండి. ఇంకా తింటూ ఉంటూ ఉంటుందండి, సూపర్ మజాగా ఉంటుందన్నమాట. చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి.